హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను దొండకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం 400 గ్రాముల దొండకాయలు తీసుకున్నాను. ఈ దొండకాయలను బాగా కడిగి తీసుకున్నాను అనమాట. వీటిని టూ సైడ్స్ ఉన్న ఎడ్జిలు రెండు కట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పొడవుగా ఒక దొండకాయ 6 ముక్కలయ్యే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే అంత సన్నగా కట్ చేసుకోవాలి. నేను రౌండ్గా కట్ చేయట్లేదు, పొడవుగా కట్ చేసుకొని తీసుకుంటున్నా, బాగుంటుందని. ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా, దొండకాయలన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాము. దొండకాయలు కట్ చేసుకుంటే మనకు ఎంత క్వాంటిటీ వచ్చింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వీటిలన్నిటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల దొండకాయ ఫ్రైకి మంచి ఫ్లేవర్ వచ్చి మంచి రుచి ఉంటుందండి. కొంచెం చింతపండు, కొబ్బరి, వెండి కొబ్బరి అండ్ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని అన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ వేసుకొని వేసాను అనమాట. మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు అండ్ అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అన్నీ వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. కాస్త పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకుని 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి దొండకాయల్ని. మనకు కాసేపు తర్వాత మూత తీసి చూసుకుంటే ఇలా అయ్యాయి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఉడికించుకుని మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసుకునే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, ఆ పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకొని మనం కారం ఇది ఇంక వెయ్యము, ఇందులో వేసుకున్న ఎండుమిర్చి కారం వేసేసుకొని మొత్తం అంతా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీద. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ కారం రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది. రైస్లోకి కానీ సైడ్ డిష్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు, బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారు కదా ఎంత బాగుంది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్నం అంతా దీంతో తినేసేయచ్చు. Thanks for watching.